నమస్తే, నేను మీ amoghdeshapathi. ఆవు కేవలం జంతువు కాదు, మన సాంప్రదాయానికి, ఆరోగ్యానికి, పర్యావరణానికి ఆధారం. మన పెద్దలు గావో విశ్వస్య మాతరహ అన్నారు. భారతీయ ఆవు గొప్పతనాన్ని శాస్త్రీయంగా వివరిస్తూ గోవు పర్యావరణ పరిరక్షణలో శాస్త్రీయ విజ్ఞానం పుస్తకం ఇప్పుడు అందుబాటులో ఉంది. ఈ పుస్తకం ఆధారంగా గో విజ్ఞాన పరీక్షలు తెలంగాణలో ప్రత్యక్ష పద్ధతిలో జరుగుతున్నాయి. గ్రామం, మండలం, పట్టణం, పాఠశాల, కళాశాల లెవెల్ వన్ పరీక్షలు సెప్టెంబర్ ఒకటి నుండి పదవ తేదీ వరకు నిర్వహించబడతాయి. ఉత్తీర్ణులు జిల్లా స్థాయికి, రాష్ట్ర స్థాయికి చేరుకుంటారు. రాష్ట్ర స్థాయి బహుమతులు లక్ష యాభై వేలు, ఇరవై ఐదు వేలు నగదు బహుమతులు. ఈ జ్ఞానం మరింత మందికి చేరాలంటే పేద మరియు ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లలకు నలభై లక్షల పుస్తకాలు ఉచితంగా అందించాలి అనుకుంటున్నారు. ప్రతి పుస్తకం ఒక పిల్లవాడి జీవితానికి వెలుగునిస్తుంది. ఈ మహత్తర యజ్ఞంలో మీరు కూడా భాగస్వామ్యులు కండి. మీ విరాళం లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును నిర్మిస్తుంది. సహకరించండి, జ్ఞానాన్ని పంచండి, ధర్మాన్ని, విజ్ఞానాన్ని, విలువలను తరతరాలకు అందిద్దాం. మరిన్ని వివరాలకు కింద కనిపించే ఫోన్ నెంబర్లను సంప్రదించండి. Jai Hind, మేరా భారత్ మహాన్.